అసలు కాశీ పట్టణం అంతా శివలింగాలే. ఎక్కడ తవ్వండి శివలింగం కనపడుతుంది, ఎక్కడ చూడండి శివలింగం కనపడుతుంది. అందుకే కాశీ శివలింగ కోటు కన్నతల్లి. అలాగే ఆవిడ కాశీ కైవల్య ఫలదాన కల్పవల్లి. ఆవిడ కల్పవృక్షం. ఎవరికి అంటే ఏ ఫలాలు ఇస్తుందంటే ఆ కల్పవృక్షం కాశీ కైవల్యము మోక్షం అనేటటువంటి ఫలాల్ని ఇవ్వడంలో కల్పవృక్షం లాంటిది. అందుకని కాశీ కైవల్య ఫలదాన కల్పవల్లి. కాశీ గంగ గారాబుచె నిచ్చెలికెత్తె కాశీ. గంగానదికి యొక్క ప్రియాతి ప్రియమైన చెలికెత్తె ఎవరంటే కాశీపట్టణం. కాశీపట్టణం గంగానది అంత అన్యోన్యంగా చెలికెత్తెల్లా ఉంటారట ఒకళ్ళతో ఒకళ్ళు. కాబట్టి గంగ గారాబు నిచ్చెలికెత్తె కాశీ సురనరోరుగ దైత్య సంస్తుత్య కాశీ. దేవతల చేత యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాది సమస్త దేవతల చేత స్తోత్రం చెయ్యబడేది, జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలని ప్రతి వాళ్ళు కోరుకునేది కాశీపట్టణం. ఆ కాశీపట్టణంలో నేను ఉంటాను. అక్కడకు
స్వర్గలోకం పైన ఉంటుంది, భూలోకం కింద ఉంటుంది. ఈ భూమి కిందకి ఎందుకుంది, స్వర్గలోకం పైన ఎందుకుంది? ఏమి స్వర్గలోకం కింద భూమి పైన ఎందుకు ఉండకూడదు అంటే శంకర భగవత్పాదులు దానికి ఒక కారణం చెప్పారు. కాశీ ధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా. కాశీ ధన్యతమమైనటువంటి నగరము. అటువంటి నగరంలో సాలంకృత గంగయ, గంగానది ప్రవహిస్తున్నటువంటి కారణం చేత మరింత విశేషాన్ని, విశేషమైనటువంటి అలంకారాన్ని పొందింది. పైగా తత్రేయం మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హి తత్కింకరీ. ఆ కాశీపట్టణంలోనే మణికర్ణిక హ్రదం ఉన్నది. ఆ మణికర్ణిక సమస్త సుఖములను ప్రసాదించగలదు. సరికదా అసలు ముక్తికాంత ఆ మణికర్ణిక దగ్గర దాసీత్వం చేస్తూ ఉంటుంది. అంత గొప్ప హ్రదం మణికర్ణిక. కాబట్టి తత్రేయం మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హి తత్కింకరీ స్వర్లోకస్తులిత సహైవ విభుదై కాశ్యాం సమం బ్రహ్మణ. బ్రహ్మదేవుడికి ఒకానొకప్పుడు అనుమానం వచ్చిందిట, స్వర్గలోకం గొప్పదా కాశీపట్టణం గొప్పదా చూడాలనుకున్నాడు. అనుకుని ఒక పెద్ద తక్కెట ఒకటి తీసుకొచ్చి త్రాసు అక్కడ పెట్టాడు. పెట్టి తనతో పాటుగా దేవతలందరినీ తీసుకెళ్ళి తక్కెట్లో ఒక పక్కన పెట్టాడు. కాశీపట్టణాన్ని ఒక్కదాన్ని ఒక పక్కన పెట్టాడు. కాశీ చోణితలే స్థిత గురుతరా, గురు అంటే బరువు అని, గురుతరా. కాశీపట్టణం యొక్క వైభవం ఎంత గొప్పది అంటే కాశీ గొప్పది కాబట్టి కాశీపట్టణం కిందకి దిగి భూమి మీద ఉండిపోయింది.
స్వర్గో లఘుత్వం గతః, స్వర్గలోకం కాశీపట్టణం అంత గొప్పది కాదు కాబట్టి దేవతలతోటి బ్రహ్మగారితోటి కూడుకున్నదైనప్పటికీ కూడా కాశీపట్టణంతో సమానంగా ఉండలేక స్వర్గలోకం పైకి వెళ్ళిపోయింది. అందుకని స్వర్గలోకం పైనుంటుంది, కాశీపట్టణం భూమి మీద ఉంది అన్నారు శంకర భగవత్పాదులు. అంటే అసలు ఆ కాశీపట్టణం యొక్క వైభవం ఎంత గొప్పదో ఆలోచన చేయవచ్చు. అసలు ఆ కాశీపట్టణానికి అలంకారమే గంగానది. గంగానది ఎంత గొప్పది అంటే ఒక్కసారి గంగా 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 అని స్మరణ చేస్తే చాలు, సమస్తమైనటువంటి పాపములను పోగొట్టగలిగినటువంటి శక్తితో కూడుకున్నదై ఉంటుంది. అటువంటి గంగ కాశీపట్టణంలో ప్రవహిస్తోంది వారణాసి అన్న పేరుతో. కాశీపట్టణానికి ఉన్నటువంటి మహాద్భుతమైన విశేషమేమి అంటే శివుని నివాళించు శేషాహి నడిరేయి బహుపణారత్న దీపముల చేత అంతర్హితంబులై ఫలపుష్పముల చేత ఈశాను నర్చించు కల్పపాదపములు. ఆ తర్వాత కామధేనువు ఖండేందు శేఖరు నూధస్య ధారల నొలలార్చు మణులు తొమ్మిదియు నిర్మల మణుల కానుకలనిచ్చు కంఠేకాలునకు కానికలు చేసి. అక్కడ వారణ అసియు కూడియుండుట అక్షర సరవితో వారణాసియన్ సంజ్ఞయయ్యే గాశ్రుదీప్తాయనంగ విఖ్యాతమైన ధాతువున కాశీయయ్య భూతలంబునందు అంటారు. కాశీపట్టణం ఎంత గొప్పది అంటే శివుని నివాళించు శేషాహి నడిరేయి బహుపణారత్న దీపముల చేత. ఆదిశేషుడికి అనంతమైనటువంటి పడగలు, వెయ్యి పడగలు అంటాం కానీ సహస్రఫణ్ అంటే సహస్రఫణి అంటే వెయ్యి పడగలున్నవాడు అంటే సంస్కృతంలో సహస్రము అంటే అనంతము అని. అనంతమైన పడగలతో ఉండేటటువంటి ఆదిశేషుడు రాత్రి సమయాల్లో కాశీపట్టణంలో విశ్వనాథలింగం దగ్గరికి వెళ్ళి పడగలు విప్పి తన పడగల మీద ఉన్నటువంటి మణుల యొక్క కాంతులతో ఆయనకి నీరాజనాలు.